జనం కోసం జర్నలిజం న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. వరంగల్ తూర్పు నియోజకవర్గం ఇరవై నాలుగో డివిజన్లో సీజనల్ వ్యాధులపై భారతీయ జనతా పార్టీ జిల్లా ఎస్సీ సెల్ మోర్చా అధ్యక్షుడు పోలపాక మార్టిన్ లూథర్ ఆధ్వర్యంలో ఈరోజు వరంగల్ మున్సిపల్ కార్ కమిషనర్ కలిసి ఇరవై నాలుగు డివిజన్లో విష జ్వరాలు, డెంగ్యూ, మలేరియా కాలనీలో పిచ్చి మొక్కలు, దోమలు, డ్రైనేజీ సమస్యల గురించి, ముంపు ప్రాంతాలైన దళిత కాలనీలు, వరద ప్రాంతాల దళిత మున్సిపల్ సిబ్బంది సోదరి సోదరులు జాగ్రత్తల గురించి వరంగల్ మున్సిపల్ కమిషనర్కి భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పోలపాక లూథర్ మార్టిన్ కమిటీ సభ్యులతో కలిసి మున్సిపల్ కమిషనర్కు మెమరాండం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాదాసి రాజు, జనరల్ సెక్రటరీ ఉసిల్ల దయాకర్, సదానందం, అనిత, తగరం బాబు, రాజు, జన్ను రవి, వీరస్వామి, ప్రవీణ్, విజయ్, భాస్కర్ తదితరులు డివిజన్ సమస్యల గురించి కమిషనర్కి తెలియజేయడం జరిగింది.
మున్సిపల్ సిబ్బంది మరియు ఒక కమిషనర్ గారికి మేము ఒక వినతి పత్రం ఇస్తామని వచ్చినాము. అయినప్పుడు కూడా కమిషనర్ గారు కొన్ని డివిజన్లో అకాల వర్షం వల్ల తిరుగు తిరుగుతున్నారని తెలిసింది. అయినప్పటికీ కూడా మేము ఈ యొక్క కార్యక్రమానికి మరి డివిజన్ వైజ్గా విపరీతమైన విషజ్వరాలు, మోరీల పక్క పొంటి గడ్డి మరియు చీపురు లాంటి కా పిచ్చి మొక్కలు మొ మొలుస్తున్నాయి. దానివల్ల డెంగ్యూ వ్యాధి వచ్చి జ్వరాలతో, విష జ్వరాలతో ఎంతోమంది చనిపోతున్నారు. అలాగనే ఖాళీ ప్లేస్లు చుట్టూ కంపౌండ్ కట్టి వదిలిపెట్టిపోతున్నారు. దాని విషయం కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కావున ఈ యొక్క మున్సిపాలిటీ పరిశుద్ధ కార్మికుల పైన మరి ఎంతోమంది ఈ యొక్క డివిజన్లో మా దళితులు దళితులే పనిచేస్తున్నారు. వారికి కావాల్సిన వర్ష వర్షాకాలపు రెయిన్ కోట్ కావచ్చు, చేతులకు హ్యాండ్స్ గ్లౌజెస్ కావచ్చు ఇవ్వమని చెప్పినాము. అయినప్పుడు కూడా ఈ యొక్క చెట్టు పిచ్చి మొక్కలు మొలిచినప్పుడు వాళ్ళు పీకుతున్నారు, తిరిగి తెల్లారి వరకే మళ్ళీ వర్షం వరకే మొలుస్తున్నాయి. కాబట్టి దానికి కూడా గడ్డి మందు పిచికారి చేయాలని చెప్పేసి మేము కమిషనర్కి వినతి పత్రం ఇచ్చినాము, డిప్యూటీ కమిషనర్కి వినతి పత్రం ఇచ్చినాము. కాబట్టి ఈ యొక్క మోరీలలో కూడా సరైన మలేరియా మందు కొడతలేరు. ఇంటింటికి ఇంతకుముందు గత పది సంవత్సరాల ముందు, ఐదు సంవత్సరాల ముందు ఇంటింటికి కూడా మలేరియా పిచికారి చేసేది. ఆ పిచికారి కూడా కొడతలేరు. దానివల్ల కూడా డెంగ్యూ వ్యాధి వచ్చేసి జ్వరం, విపరీతమైన డెంగ్యూ జ్వరం వచ్చేసి హాస్పిటల్లో పాలవుతున్నారు, చనిపోతున్నారు. కాబట్టి దీన్ని కమిషనర్ గారు ఖచ్చితంగా డివిజన్ వైజ్గా మలేరియా మందు కొట్టేటట్టు, మరి ఈ పిచ్చి మొక్కలకు పిచికారి చేసేటట్టు ఈ యొక్క కార్యక్రమం ఖచ్చితంగా చేయాలని చెప్పేసి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
లేని ఖచ్చితంగా ఈ యొక్క మున్సిపాలిటీ ముందు పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. పోలేపాక మార్టిన్ లూథర్, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడు.